సార్, మీ నియోజకవర్గంలో రైతాంగం ఎక్కువ. ఇక్కడున్నటువంటి తెలుగుగంగ, కేసీ కెనాలు వీటికి సకాలంలో నీరిస్తే ఇక్కడ బంగారు పంటలు పండిస్తారు రైతులు. ఆ నీటిని అందించడం కోసం మీరు ప్రత్యేకంగా ఎలాంటి చొరవ తీసుకుంటున్నారు?
ఇప్పుడు తెలుగుగంగ ఉంది. తెలుగుగంగ ఎన్టీ రామారావు గారు కట్టినటువంటి డిజైన్ ఏ రకం ఉందంటే 5000 క్యూసెక్స్ నీళ్ళు వస్తే అది ఈ వరదలో వచ్చినటువంటి వాటానే తీసుకోవాలని చెప్పి, ఈ వరద ఎప్పుడు వస్తుంది, ఓన్లీ నెల 2 నెలలు మాత్రమే ఈ కృష్ణా రివరు వరద వస్తుంది. ఆ టైంలో మనం 5000 క్యూసెక్స్ తీసుకుంటే గిన పర్ డే 5000 అంటే 2 రోజులకు ఒక టీఎంసీ, 2 రోజులకు ఒక టీఎంసీ అంటే మనకున్నటువంటి డ్యాములు SR1 కానీ SR2 కానీ ఒక 4 టీఎంసీలు ప్లస్ మన బ్రహ్మసాగర్ 17 టీఎంసీ, టోటల్ 21 టీఎంసీ మన నియోజకవర్గానికి ఉంది. 21 టీఎంసీ కావాలంటే 40 రోజులు అయితే మనకు 21 టీఎంసీ కూడా నిండొచ్చు అని చెప్పి ఆ రోజు 5000 క్యూసెక్స్ వదలాలని చెప్పి డిజైన్ చేశారు. దాని మూలంగా ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వాలన్నీ ఆ 5000 క్యూసెక్స్ నీళ్ళు వదలకుండా వాళ్ళు ఎన్ని వదిలితే అన్ని వదులుకుంటూ ఉన్నారు. అప్పుడు ఓన్లీ 3000 క్యూసెక్స్ నీళ్ళు వదిలేవాళ్ళు. ఆ 3000 వదిలితే అన్ని లీకేజ్ పోయి మన బార్డర్కి 1000 క్యూసెక్స్ వచ్చేది. ఆ 1000 క్యూసెక్స్ వచ్చి ఎప్పుడు ఎన్ని రోజులు నిండుతుంది? మన డ్యామ్ నిండే నీటి వచ్చే పరిస్థితి లేదు. 2014 నుంచి 2019లో దీన్ని ఏ రకం చేస్తే మనం నీళ్లు నింపగలుగుతామని చెప్పి కెనాల్ లైన్ అమ్మడి మేము ఇరిగేషన్ మినిస్టర్ అందరూ పిలిచిపోయిన తర్వాత ఆడ గమనించింది ఏంటంటే 0 నుంచి 18 కిలోమీటర్లు ఉంది, అక్కడ లైనింగ్ లేదు. ఊరక అర్తుతో కట్టినటువంటి ఆ పక్క ఈ పక్క కెనాల్ ఉంది. ఎప్పుడు 5000 నీళ్ళు క్యూసెక్స్ నీళ్ళు వదిలితే గిన అది తెగిపోతుంది. ఇది అర్తు మనుతో కట్టినటువంటి కెనాల్ కాబట్టి తెగిపోయేటప్పుడు మళ్ళీ నీళ్ళు వదిలేనికి ఇబ్బంది అవుతుందని చెప్పి వాళ్ళు సెక్యూరిటీగా 3000 వదిలేవాళ్ళు, మనకు 1000 వచ్చేది. దాన్ని గమనించి మేము ఖచ్చితంగా దానికి 5000 వదలాలంటే ఏం చేయాలి, దానికి 0 నుంచి 18 కిలోమీటర్ లైనింగ్ కానీ దానికి ఒక ప్రణాళిక వేయాలని చెప్పి ఆ రోజు గట్టిగా ప్రయత్నం చేసి సుమారు 300 కోట్లు ఆ రోజు ఉన్నటువంటి మా నాయకుడు చంద్రబాబు నాయుడు దగ్గర మేము గట్టిగా పట్టుబట్టి శాంక్షన్ చేపించి టెండర్ పిలిచి వర్క్ స్టార్ట్ చేయించాము. ఆ వర్క్ అయిపోయింది. ఈరోజు పొద్దున్నే ఈ గారికి ఫోన్ చేసి ఎన్ని నీళ్ళు వదిలినవయా, మాకెప్పుడు బార్డర్కి వస్తాయని చెప్పి నేను అడిగితే, సార్ 5200 క్యూసెక్స్ నీళ్ళు వదిలినాం సార్ కెనాల్కి అని చెప్పారు. చాలా సంతోషమైన, ఎందుకంటే మేము అనుకున్న ఆశయం ఈరోజు నెరవేరింది. 5200 అక్కడ వదిలితే మన బార్డర్కి 3500 4000 క్యూసెక్స్ వస్తాయి. 4000 క్యూసెక్స్ వస్తే మనకు 40 రోజులకే మన డ్యాములన్నీ నిండిపోతాయి.
ఇది ప్రణాళిక అంటే ఊరికే చెప్పడం చేయడం కాదు. మేము ఆ రోజు చేసినాం, ఆ ప్రణాళిక ప్రకారం అయింది. ఖచ్చితంగా 40 రోజుల లోపల మన బ్రహ్మసాగర్ కానీ SR1 SR2 ఖచ్చితంగా నీళ్ళు నిండుతాయి. ఎందుకంటే దాని ఇంకా వద్దనే నీళ్ళు వచ్చేస్తాయి. 5,000 నీళ్ళు 5,200 క్యూసెక్స్ నీళ్ళు వదిలినారంటే మన బాడకు 4,000 4,500 క్యూసెక్స్ వస్తే గిన ఎన్ని రోజులు నిండాలా? అది 40-45 రోజుల లోపల నిండిపోతుంది. అది చాలా అంటే పని చేస్తే ఫలితం అనేది ఇప్పుడు వస్తుంది. 2014 నుంచి 2019 వరకు ఎంతో కష్టపడి పనిచేసింది, ఈరోజు ఫలితం వస్తుంది. అదే రకంగా రాజోలు ఆనకట్ట ఉంది. నిన్ననే మేము నీళ్లు వదిలినాం. ఎందుకంటే నేను ఎమ్మెల్యే శాసనసభ్యులుగా ప్రజలు ఎన్నుకున్న తర్వాత మొట్టమొదటిసారిగా ఇన్ టైం లోపల ఇప్పుడు నీళ్ళు వచ్చినాయి. దేవుని దయ వలన మనకు వర్షాలు పడకుండా కూడా పైన వర్షాలు పడి నీళ్ళు వచ్చినాయి. నిన్న నీళ్లు వదిలినాం. సకాలంలో మంచి పంటలు పండించడానికి రైతులకు చాలా సంతోషం ఉంది. రైతుల కళ్ళలో ఆనందం కనపడింది నేను. ఎందుకంటే ఇన్ టైంలో నీళ్ళు వస్తే పంటలు ఇప్పుడు వేసుకుంటే మంచి పంట వస్తుంది, రైతులందరూ బాగుపడతారు. కాబట్టి ఆ ఫలితం ఈరోజు నెరవేరింది. లాస్ట్ టైం కూడా వర్షాలు లేక 2 సంవత్సరాలు కూడా రైతులు చాలా ఇబ్బంది పడినారు. ఆ ఇబ్బందిని మేము గమనించినాం. అటువంటి ఇబ్బంది రాకూడదని మేము కోరుకుంటూ దాని రాజుల ఆనకట్ట కూడా కట్టేదానికి ఏ రకంగా కట్టాలి దాంట్లో ఉంది. ముఖ్యంగా నిన్నంతా పరిశీలించిన తర్వాత రాజశేఖర రెడ్డి 2008లో శంకుస్థాపన చేసిండు, 2019లో జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన చేసిండు, పని చేయలే. జగన్మోహన్ రెడ్డి ఏమో టెండర్ కూడా పిలిచారు, దాని వర్క్ టెండర్ పిలిచి సుమారు 1380 కోట్లు టెండర్ పిలిచారు. దాంట్లో రాజుల ఆనకట్టకే 400 కోట్లు, మిగతాది 600 కోట్లు మన కెనాల్ ఇది కుందు నది ఎడల్పు పోకుండా ఆ పక్కన ఉన్న రైతులకు సేఫ్టీ చేయాలని చెప్పి డిజైన్ చేస్తే వాళ్ళు ఏం చేశారు, ఆ వర్క్ చేయలే. వర్క్ చేయకుండా కుందు నది ఉన్నటువంటి ఇసుకను అమ్ముకొని నాయకులు బాగుపడినారు, రైతులు నష్టపోయినరు. ఎందుకు నష్టపోయినారంటే పక్కలో ఉన్నటువంటి ఇసుక ఎత్తుకుపోతే కన్నా పక్కన రైతులందరూ బోర్లు వేసుకున్నారు. ఆ బోర్లో వాటర్ తన వాళ్ళు రైతులు పంట పండించేవాళ్ళు. ఆ ఇసుక ఎత్తిన దానివల్ల ఆ నీళ్ళు లేకుండా అయిపోయినాయి, రైతులకు ఇబ్బంది అయిపోయింది. ఇది అటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి చేసిండు. దాన్ని నెరవేర్చాలంటే ఫస్ట్ ల్యాండ్ అక్విజిషన్ చేయాలి. ల్యాండ్ అక్విజిషన్ అంటే మనకు 2.95 TMC నీళ్లు స్టాక్ చేయాలి, అది కెపాసిటీ. ఆ 2.95 TMC నీళ్లు స్టాక్ చేస్తే రైతులందరూ ఇరగారు, రెండో పంట కూడా పండించుకొని అందరూ సంతోషంగా ఉంటారు. ముఖ్యంగా మా మైదుకూరు నియోజకవర్గానికే సుమారు 90,000 ఎకరాలు, జిల్లా అంతా 92,000, మన మైదుకూరు నియోజకవర్గానికి 65,000. అది రికార్డు పరంగా. రికార్డు లేకుండా సుమారు ఒక 20,000 ఎకరాలు ఇరిగేటర్లు ఉంది. అంటే అప్రాక్సిమేట్లీ మనకు 70 నుంచి 80,000 ఎకరాలు మన మైదుకూరు నియోజకవర్గం ఉన్నటువంటి ప్రజలే వాడుకుంటారు. మేజర్ పార్ట్ మన మైదుకూరు నియోజకవర్గ ప్రజలు. డ్యామ్ కట్టాలంటే 2.95 TMC నీళ్ళు నిలబడాలంటే సుమారు ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలి. ల్యాండ్ ఎక్విజిషన్ 9,981 ఎకరాలు ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలి. దాంట్లో సుమారుగా 5 గ్రామాలు R&R work చేయాలి, R&R shift చేయాలి. ఇవన్నీ జరిగిన తర్వాతనే రాజోలు ఆనకట్ట కట్టడానికి అవకాశం వస్తుంది. దానికోసం ఏ రకంగా ప్లాన్ చేయాలా? ఇప్పుడు ఆల్రెడీ సుమారు 4,200 ఎకరాలు అవార్డు కూడా పాస్ అయింది. దానికి అమౌంట్ కూడా సుమారు ఒక 600 కోట్ల అమౌంట్ అయితే దానికి ఒక ప్రణాళిక సిద్ధమవుతాము. మేము కూడా ఖచ్చితంగా ఒకేసారి 9,000 ఎకరాలు తీసుకొని దాని హైటు ఒక 7 మీటర్ల హైట్ పెంచాలి. అంత హైట్ పెంచితే బ్యాక్వర్డ్ ఇబ్బంది అయితే అని చెప్పి ఫస్ట్ ప్రణాళికతో సుమారు 1-1.25 TMC నీళ్ళు నిలబడితే సరిపోతుందని చెప్పి ఆలోచించినాం. దాన్ని ఒక 4,600 ఎకరాలు అవార్డు కూడా అయిపోయింది. దాన్ని అంటే ఎట్టి పరిస్థితుల్లో మా నాయకుడి దగ్గర చంద్రబాబు దగ్గరపై అది కంప్లీట్ చేసేకి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. అది చేస్తే మా మైదుకూరు నియోజకవర్గ ప్రజల కళ నెరవేరుతుంది. అదే రకంగా ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే గన తెలుగు గంగని ఇప్పుడు ఎన్టీ రామారావు గారు ఏ రకంగా అనుకుంటున్నారో ఈ రాజోలు ఆనకట్ట కంప్లీట్ అయితే చంద్రబాబు నాయుడు గారి పేరు కూడా అట్నే నిలబడిపోతుంది శాశ్వతంగా. ఆ ప్రయత్నం చేయాలని చెప్పి, ఎందుకంటే రాజకీయాలు ఈరోజు ఉండొచ్చు పోవచ్చు, ఆ రోజు ఎన్టీ రామారావు చేశారు, ఈరోజు కూడా అందరూ సంతోషంగా రైతులందరూ సుఖంగా ఉండాలంటే ఆ ఎన్టీ రామారావు గారు పుణ్యం.